Hi friends, welcome to B R K Knowledge. Friends, ఈ వీడియోలో మనం యూడైస్ ప్లస్ సైట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థులను ఫస్ట్ క్లాస్లో ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అలానే సెక్షన్స్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అంటే మనకి ఎఫ్ఎస్ఎల్ నుంచి మోడల్ ప్రైమరీ స్కూల్స్గా మారిన పాఠశాలలకు సెక్షన్ సమస్య అనేది ఉంది. ఆ సెక్షన్స్ను ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అందులో విద్యార్థులను ఏ విధంగా ఇంపోర్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటాం. ముందుగా మనం క్రోమ్ బ్రౌజర్ని యూస్ చేసి యూడైస్ ప్లస్లోకి మనం లాగిన్ అవుదాం. సో ముందుగా ఇక్కడ ఉండేటటువంటి క్రోమ్ బ్రౌజర్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మన సెర్చ్ బార్లో UDISE plus dot gov dot in అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మనకి సెలెక్ట్ స్టేట్ అని కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుని గో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి స్టూడెంట్ మాడ్యూల్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. లాగిన్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి two thousand twenty five twenty six నా మౌస్ పాయింట్ గమనించండి, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఒక పాపప్ ఓపెన్ అవుతుంది. ఇందులో మన మీ కేటగిరీ, మీ యొక్క స్కూలింగ్ డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ క్లోజ్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం సెక్షన్ని ఏ విధంగా యాడ్ చేయాలి అని అంటే, ఉదాహరణకు గత సంవత్సరం ఏదైతే ఎఫ్ఎస్ వన్ అండ్ టూ క్లాసెస్ని మనం మెయింటైన్ చేస్తూ మనకి మ్యాపింగ్ అయ్యి మన స్కూల్ అనేది మోడల్ ప్రైమరీ స్కూల్గా అప్గ్రేడ్ అయ్యి ఉంటుంది. అప్పుడు మనకు ఎదురయ్యే సమస్యలు ఏంటంటే ఒకటి రెండు రెండు క్లాసెస్ మాత్రమే ఉంటాయి. తర్వాత మనకి మూడు నాలుగు ఐదు క్లాసెస్ అనేవి ఈ సంవత్సరం యాడ్ చేయడం జరిగింది. సో యాడ్ చేసిన తర్వాత మనకు సెక్షన్స్ అనేవి రాలేదు. సో ఆ సెక్షన్స్ అనేవి ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. గత సంవత్సరం ఎఫ్ఎస్ ఒకటి రెండు తరగతులు ఉండే పాఠశాలలో ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఈ విధంగా మనకి only one and two classes మాత్రమే కనిపిస్తూ కింద మనకి క్లాసెస్ మూడు నాలుగు ఐదు క్లాసెస్ అనేవి ఈ సంవత్సరం మనకి ఎనేబుల్ అయ్యి ఉండవు. కానీ మనకి ఇక్కడ క్లాసెస్ వన్ టు ఫైవ్ మనకి అనేది చూపిస్తూ ఉంటుంది మనం లాగిన్ అయ్యేటప్పుడు. కానీ ఇక్కడ మనకు వన్ అండ్ టూ క్లాసెస్తో పాటు మూడు నాలుగు ఐదు తరగతులు అనేవి మనకి చూపించడం లేదు. సో ఆ క్లాసెస్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ నేను ఆల్రెడీ క్లాసెస్ యాడ్ చేశాను కాబట్టి మీకు క్లాసెస్ కనిపిస్తాయి. ఇక్కడ మీకు ఒకటి రెండు తరగతులు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేయాలని అంటే ఇక్కడుండే ఈ స్క్రీన్ని ఇట్లా మనం లా టచ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి ఒకసారి ఇట్లా కిందకి విడిచిపెడితే ఇక్కడ మనం చూసారా పైన ఇట్లా రొటేట్ బటన్ అనేది కనిపిస్తుంది.
సో అట్లా రొటేట్ బటన్ కనిపిస్తూ ఉందంటే స్క్రీన్ అనేది రీఫ్రెష్ చేయాలని అర్థం. సో ఒకసారి మనం స్క్రీన్ పైన చేయి పెట్టి ఇట్లా కిందికి లాగి విడిచిపెడితే అది మనకి ఇట్లా రీఫ్రెష్ అవుతుంది. సో ఇట్లా మనం ఒక టూ టైమ్స్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఒక పాపప్ విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఇలా ఒక పాపప్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి some errors occurs on the server side, please try after some time అని కనిపిస్తుంది. సో ఓకే పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకు sections are not added yet, please added sections in order to proceed further అని కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి క్లిక్ here అని కనిపిస్తుంది చూసారా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఇక్కడ సెక్షన్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇంతవరకు మనకి classes one and two classes మాత్రమే ఉన్నాయి. ఎక్కడైతే గత సంవత్సరం ఒకటి రెండు క్లాసెస్ నిర్వహిస్తూ ఈ సంవత్సరం మనము మూడు నాలుగు ఐదు తరగతులకు అప్గ్రేడ్ అయ్యి మన యొక్క పాఠశాల మోడల్ ప్రైమరీ స్కూల్గా అప్గ్రేడ్ అయింది కాబట్టి ఇక్కడ మన క్లాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. సో సెక్షన్స్ అనేవి యాడ్ చేసుకుంటే మనకు ఇంపోర్ట్ కావచ్చు, లేదంటే ఫస్ట్ క్లాస్ పిల్లల అడ్మిషన్స్ కావచ్చు, మనం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ క్లాసెస్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏ క్లాస్ అయితే యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ క్లాస్ని క్లిక్ చేయండి. సో మనకి ఒకటి రెండు తరగతులు కిందటి సంవత్సరం ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం మూడు నాలుగు ఐదు తరగతులు మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మూడో తరగతి పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ నాకు ఆల్రెడీ ఏ అని చూపిస్తుంది, నేను యాడ్ చేశాను కాబట్టి ఏ అని చూపిస్తుంది. మీరు ఇక్కడ సెక్షన్ పైన క్లిక్ చేసి ఏ సెక్షన్ పైన క్లిక్ చేయండి. అక్కడ యాడ్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు థర్డ్ క్లాస్లో ఏ సెక్షన్ అనేది యాడ్ అవుతుంది. అలానే ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పైన క్లిక్ చేస్తే నేను ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి ఏ అని చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మీరు క్లిక్ చేస్తే ఏ అని కనిపిస్తుంది. సో ఆ ఏ అనే సెక్షన్ మీరు యాడ్ చేసుకోండి. అలా ఫిఫ్త్ క్లాస్ కూడా మళ్ళీ సెలెక్ట్ చేసుకొని మరలా సెక్షన్ని యాడ్ చేసుకోండి. ఇలా మీరు ఐదు క్లాసులని సెక్షన్ని యాడ్ చేసుకుంటే మీకు ఈ ఐదు క్లాసులు అనేవి ఎనేబుల్ కావడం జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి క్లాసెస్ అనేవి మనకి వన్ అండ్ టూ క్లాసెస్ కాకుండా ఒకటి నుంచి ఐదు క్లాసులు మనకు రావడం జరుగుతుంది. సెక్షన్స్ అన్ని ఈ విధంగా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత మనకు ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్లో గమనిస్తే స్కూల్ డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది కదా. సో ఈ స్కూల్ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ అన్ని క్లాసెస్ యొక్క అన్ని క్లాసెస్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో మేము ఆల్రెడీ క్లాసెస్లో ఉండే విద్యార్థులు ఇంపోర్ట్ చేసుకున్నాం కాబట్టి ఇదంతా మాకు రోల్ కనిపిస్తుంది. సో మీకు ఇక్కడ క్లాసెస్ మాత్రమే కనిపిస్తాయి, ఇవన్నీ మీరు జీరోలు అనేవి కనిపిస్తాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్ పిల్లలను మన స్కూల్లో ఈ సంవత్సరం కొత్త అడ్మిషన్స్ జాయిన్ చేసుకోవాలని అంటే ఇక్కడ మనకి ఫస్ట్ క్లాస్ ఎదురుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, arrow mark, down arrow mark, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కిందకు ఓపెన్ అవుతుంది. దీన్ని కొద్దిగా ఇట్లా మనం లెఫ్ట్ జరిపితే ఇక్కడ యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూసారా. సో యాడ్ స్టూడెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇట్లా యాడ్ స్టూడెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇలా progress for the previous academic year is not finalized అని ఇంతకుముందు మనకి వచ్చేది. సో ఇలా మీకు ఎవరికైనా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ ఫైనలైజ్డ్ అని not finalised అని వచ్చిందని అంటే మీరు ఈ ప్రోగ్రెషన్ అనేది లాస్ట్ ఇయర్కి సంబంధించి మీ క్లా మీ స్కూల్కి సంబంధించి ఏదైనా ఒక క్లాస్ని మీరు ఫైనలైజ్ చేయకపోయినా ఉంటుంది, మీరు అన్ని క్లాసెస్ని మీరు ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి అన్ని క్లాసెస్ని ఫైనలైజ్ చేసినా సరే కొంతమందికి ఇలా చూపిస్తూ ఉంటుంది, progression for not previous academic year is not finalized అని చూపిస్తుంది. అలా ఎందుకు చూపిస్తుంది అని అంటే ఉదాహరణకు ఇలా మనకి ప్రోగ్రెషన్ అనేది మనకి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ సంబంధించి ఫైనలైజ్ చేసినప్పటికీ కిందటి సంవత్సరం ఏదైతే మనం ఈ స్కూల్ ఫైనలైజ్ కూడా మనం చేయాల్సి ఉంటుంది. సో క్లాసెస్ మాత్రమే మనం ఫైనలైజ్ చేస్తే సరిపోదు. ఇక్కడ మనకి ఫైనలైజ్ చేసిన తర్వాత కూడా మనకి ఆ విధంగా పాపప్ విండో అనేది ఓపెన్ అవుతుంది. కానీ ఇలా ఫైనలైజ్ అని మాకు కనిపిస్తుంది, మళ్ళీ సేమ్ ఈ ప్రోగ్రెషన్ ఫైనలైజ్ చేయమని చెప్తుందని అంటే మన స్కూల్ ప్రోగ్రెషన్ కూడా మనం చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఇలా ఫైనలైజ్ చేసిన తర్వాత కూడా ప్రోగ్రెషన్ ప్రీవియస్ ఇయర్ చేయమని చెప్తుందో వాళ్ళు మాత్రం ఇక్కడ స్కూల్ మూమెంట్ అండ్ ప్రోగ్రెషన్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్రోగ్రెషన్ యాక్టివిటీ అని కనిపిస్తుంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి ఇలా సైడ్ ఓపెన్ అవుతుంది ప్రోగ్రెషన్ మాడ్యూల్ అని. ఇక్కడ మనకి progression summary actions section wise అని కనిపిస్తుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఫైనలైజ్డ్ అనేది ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మీరు ఫైనలైజ్ చేశారు అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఇక్కడ ఇక్కడుండే ఈ అన్ని సెక్షన్స్ కూడా మనం ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. కిందటి సంవత్సరానికి సంబంధించి మన తర పాఠశాలలో ఏవైతే పీపీ వన్ పీపీ టూ కూడా మనం ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో పీపీ వన్ పీపీ టూలో ఎవరు ఒక చైల్డ్ అయినా ఉన్నప్పటికీ వాళ్ళ వాళ్ళను మనం ఫైనలైజ్ చేసి అన్ని తరగతులను కూడా మనం ఫైనలైజ్ చేస్తేనే మనకి ఈ సంవత్సరంలో ఎవరినైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంపోర్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ స్కూల్ ఫైనలైజ్ అనే ఆప్షన్లో ఇక్కడ మనం చూస్తే అన్ని క్లాసెస్కి మన తరగతిలో లాస్ట్ ఇయర్ ఏవైతే మన తరగతులు నిర్వహించామో అన్ని తరగతులకు ఫైనలైజ్ అని రావాల్సి ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ప్రోగ్రెస్ యాక్టివిటీ పైన క్లిక్ చేసి ఇక్కడ మనకి వ్యూ సమ్మరీ అని కనిపిస్తుంది చూసారా. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇట్లా మొత్తం అందరు స్టూడెంట్లు కూడా మన పాఠశాలలో ఎంతమంది అయితే ఎన్రోల్ అయి ఉన్నారో అంతమందికి కూడా ఇక్కడ మనకి ప్రోగ్రెషన్ అనేది రావాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి పెండింగ్ జీరో రావాల్సి ఉంటుంది. ఇక్కడ school progression has been finalized అనే ఆప్షన్ మనకి రావాల్సి ఉంటుంది. సో స్కూల్ ప్రోగ్రెషన్ కూడా మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో స్కూల్ ప్రోగ్రెషన్ కంప్లీట్ అయితేనే మనం ఈ సంవత్సరానికి సంబంధించి విద్యార్థులను యాడ్ చేయొచ్చు, ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఇటువంటి ఆప్షన్స్ అనేవి మనకి ఎనేబుల్గా ఉంటుంది. లేదనుకుంటే మీకు ఏ చిన్న పొరపాటు చేసినా మీకు కిందటి సంవత్సరానికి సంబంధించిన ప్రోగ్రెస్ని ఫైనలైజ్ చేయమని చెప్తూ ఉంటుంది. గమనించండి. ఈ విధంగా అంతా మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు ఓకే అనుకుంటే స్కూల్ ప్రోగ్రెషన్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు స్కూల్ డాష్ బోర్డ్ పైన మనకి ఇక్కడ స్కూల్ డాష్ బోర్డ్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి ఎవరైతే ఒకటో తరగతి విద్యార్థులను మనం యాడ్ చేయాలనుకుంటున్నామో వాళ్ళను ఈ ఒకటో తరగతికి ఎదురుగా ఉండేటటువంటి ఇక్కడ యారో బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి మనకి యాడ్ స్టూడెంట్ అని కనిపిస్తుంది. సో యాడ్ స్టూడెంట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా యాడ్ న్యూ స్టూడెంట్ అని కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఈ చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది వాళ్ళకి అవైలబుల్గా ఉంటే ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనకు జనరల్ ప్రొఫైల్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతటిని ఇక్కడ మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలానే ఇక్కడ ఉండే ఇన్ఫర్మేషన్ అంతటిని ఫిల్ చేసిన తర్వాత మనం ఇక్కడ సేవ్ చేస్తే నెక్స్ట్ బటన్కి మనం వెళ్తాము. నెక్స్ట్ మనము ఇక్కడ ఉండే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనం ఫస్ట్ క్లాస్ అడ్మిషన్ ఇచ్చేటప్పుడు విద్యార్థి యొక్క పేరెంట్స్ ఆధార్ నెంబర్లు ఇద్దరివి కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈపీజీపీ ఎన్రోల్మెంట్ ప్రొఫైల్, అలానే జనరల్ ప్రొఫైల్, ఫెసిలిటేషన్ ప్రొఫైల్, మూడు ప్రొఫైల్ను మనం ఫిల్ చేసేటప్పుడు అంతా ఇన్ఫర్మేషన్తో పాటు విద్యార్థి యొక్క తల్లి తండ్రి ఇద్దరు ఆధార్ కార్డుల నెంబర్లు కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇస్తేనే మనకు తల్లికి వందనం అనేది వాళ్ళకు పడుతుంది, గమనించగలరు. నెక్స్ట్ మనకు విద్యార్థులను ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలని అంటే ఇక్కడ మనకి ఇక్కడ చూసారా స్టూడెంట్ మూమెంట్ అండ్ ప్రోగ్రెస్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మనకి ఇంపోర్ట్ అని కనిపిస్తుంది. సో ఇంపోర్ట్ మాడ్యూల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇంపోర్ట్ విత్ ఇన్ స్టేట్ అని కనిపిస్తుంది. సో వాళ్ళు విత్ ఇన్ స్టేట్ నుంచి వచ్చినట్లయితే ఇక్కడ గో పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి స్టూడెంట్ పెన్ నెంబరు అలానే డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క పెన్ నెంబరు డేట్ ఆఫ్ బర్త్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి గో బటన్ పైన మనం ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి.
క్లిక్ చేయండి.
అక్కడ మనం క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము. సో ఏ క్లాస్ అయితే వాళ్ళు మనం ఇంపోర్ట్ చేయాలనుకుంటామో ఆ క్లాస్ను అక్కడ ఆల్రెడీ వస్తుంది. అలానే సెక్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. సో క్లాస్ సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏ ఏ రోజైతే మనం అడ్మిషన్ ఇవ్వాలనుకుంటున్నామో ఆ యొక్క డేట్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము, ఇంపోర్ట్ చేసిన డేట్ని. సో యాక్చువల్గా ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి డేట్ అనేది జూన్ ట్వెల్వ్ ఉంటుంది కాబట్టి జూన్ ట్వెల్వ్కి మనం డేట్ని సెలెక్ట్ చేసుకుని ఇంపోర్ట్ చేసుకుంటాం. సో ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళు మన క్లాస్లో ఒక within two three hours time తీసుకుంటుంది. ఆ తర్వాత మనకి స్కూల్ డాష్ బోర్డులో మనకి ఇక్కడ మనకి స్కూల్ డాష్ బోర్డులో కనిపిస్తారు. మనం ఏదైతే ఇంపోర్ట్ చేసుకున్నామో ఆ విద్యార్థులు అనేవాళ్ళు ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో మేము కిందటి దినం అంటే నిన్నటి రోజున మేము ఈ విద్యార్థులందరినీ యాడ్ చేసుకున్నాము. సో ఈరోజు ఉదయానికి అందరూ మాకు చూపించడం జరిగింది. సో ఈ విధంగా మనం విద్యార్థుల్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, ఫస్ట్ క్లాస్ విద్యార్థుల్ని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, అలానే ఇంపోర్ట్ ఏ విధంగా చేసుకోవాలో మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా BRK knowledge YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.